Hey hello guys, welcome back to my YouTube channel nimmunishuvlog. I hope so all are doing well. ఈరోజైతే ఈ వ్లాగ్ అయితే ఇంట్లో కిచెన్ వ్లాగే. ఇదేంది కందులు చూస్తున్నారు కదా, ఇదైతే విలేజ్ నుంచి పంపించారు మాకు తెలిసిన వాళ్ళు. సో లాస్ట్ వ్లాగ్లో అయితే చూసారు కదా, కందులు కొనుక్కోవాలంటే కేజీ నైంటీ రూపీస్. వామ్మో నా ప్రాణం పోయింది అనిపించింది. ఎందుకంటే విలేజ్లో అయితే ఫ్రీగానే ఎక్కడ చూసినా కనపడుతుంది కదా. సో బొబ్బరి కాయలు ఇంకా రే రేక్కాయలు కూడా పంపించారు, చాలా బాగుంది. ఇంకైతే నేను వండుకోలే. సో సొరకాయ ఒక్కొక్కటి ఉండే, నేను ఒక సగం ముక్క తీసుకొని నేనైతే సర్వపిండి చేసుకున్నాను. లాస్ట్ వ్లాగ్లో తీసాను, బట్ అది నేను పోస్ట్ చేయలేదు, షార్ట్స్లో పెట్టాను. సో బాగా వచ్చాయి వ్యూస్ అయితే, హ్యాపీ సాటిస్ఫైడ్. సో వెజిటేబుల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. టొమాటోస్ అయితే నేను చట్నీ చేద్దామని కుక్ చేసుకుంటున్నాను ఈ దోశకి. ఈ దోశ ఏం దోశ green కలర్లో అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి పాలకూర దోశ. మా పిల్లలతో వచ్చిన టెన్షన్ ఏంటంటే వాళ్ళు పాలు తాగరు, పెరుగు తినరు. సో వాళ్ళకి కాల్షియం అవన్నీ అందాలంటే ఏదోటి నేను ట్రై చేస్తుండాలి కదా, నా టెన్షన్ అయితే ఇది. సో పాలకూర దోశ అయితే మా నిషు కోసం చేస్తున్నాను. సో చాలా యమ్మీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి, ఎలాంటి బిటర్ టేస్ట్ అయితే ఉండదు. సో దీంతో అయితే టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయినాయి. సో మీతో చిన్న రిక్వెస్ట్ చేస్తాను మా ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంది కదా దోశ, ఒక లైక్ చేయండి. ఇంత కష్టపడుతున్నా వీడియోస్ కోసం ఒక లైక్, ఒక షేర్ అండ్ ఒక subscribe please please please. And beetroot dosa అయితే మా నిమ్ముకి ఫేవరెట్ దోశ. తనకి బీట్రూట్తో ఏ రెసిపీ చేసినా చాలా ఇష్టంగా తింటుంది. తను ఫ్రూట్ దగ్గర అయితే చాలా సత్తాయిస్తుంది, బట్ బీట్రూట్ అంటే కర్రీ చేసినా ఫ్రై చేసినా చాలా ఇష్టంగా తింటుంది. సో ఇది వచ్చేసి మూడు రకాల పప్పు తీసుకున్నాను. కందిపప్పు, ఇది ఎర్రపప్పు, ఇది వచ్చేసి చనాదాల్. మూడు కలిపి మసాలా పప్పు చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఈ పొట్టుపప్పు చూస్తున్నారు కదా, ఎర్రపప్పు ఉంటుంది కదా సేమ్ అదే, కాకపోతే పొట్టు ఉంది. సో ఈ పప్పుతో అయితే మసాలా దాల్ సూపర్గా ఉంటుంది.
చేయండి, చాలా యమ్మీ ఉంటుంది. సో ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తాను. టీ స్పూన్ పసుపు, సాల్ట్ యాడ్ చేయొద్దు ఎందుకంటే త్రీ పప్పు హార్డ్ ఉంటుంది, తొందరగా ఉడకదు కాబట్టి సాల్ట్ తర్వాత ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. Tomato, green chilli, spring onions and curry leaf. ఇవైతే మసాలా దాల్కి చాలా ఇంపార్టెంట్. కొన్ని కర్రీ లీవ్స్ యాడ్ చేసుకుందాం, కొన్ని ఫ్రైలో యాడ్ చేసుకుందాం, కొన్ని అయితే కుక్ అయ్యేటప్పుడు వాడుకుందాం. నెక్స్ట్ వచ్చేసి green chilli green chilli టొమాటోస్ నేను త్రీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక వన్ టొమాటో వరకు అయితే ఇందులో యాడ్ చేసుకుంటాను, మిగతా అయితే ఫ్రైలో వేద్దాం. కొన్ని ఇలా వేసుకుందాం. సో ఈ స్ప్రింగ్ ఆనియన్ కూడా తర్వాత నేను చెప్తాను. సో ఇవైతే ఇంగ్రీడియంట్స్. మామూలుగా అయితే పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు కదా, జస్ట్ గార్లిక్తోనే పోపేస్తారు కదా. కాకపోతే ఇది మసాలా దాల్ కాబట్టి అల్లం పేస్ట్ లైట్గా వేసుకుందాం, ఎక్కువ వద్దు, చాలా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మసాలా టేస్ట్ రావాలంటే ఇంకా కొద్దిగా వేసుకుందాం. చాలా లైట్గా వేసాను. సో ఇది వేసాక ఈ బుట్టింది కదా స్మాల్ బాక్స్, ఇందులో అన్ని స్మాల్ స్మాల్ బాక్సెస్ ఆర్గనైజ్ చేసుకున్నాను. అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ మసాలాస్ ఇందులో పెట్టుకున్నాను. Garam masala, egg curry masala, chicken masala, jeera powder ప్రతి ఒక్కటి ఇందులో ఉంటాయి. సో ఈ బాక్స్లో అయితే వచ్చేసి గరం మసాలా ఇది యాడ్ చేసుకుందాం చేసుకుందాం ఇందులో యాడ్ చేసుకుందాం. ఓకే, ఆల్రెడీ ఫోర్ చిల్లీ వేసాం కదా, one tablespoon red chilli. ఇంకా తర్వాత ప్రాసెస్ నేను పోపు వేసేటప్పుడు చెప్తాను. సో అప్పటి వరకు అయితే కుక్ అవ్వాలి కదా, త్రీ విజిల్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకుందాం. బాగా మెత్తగా అస్సలు ఉడకద్దు, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. సో వాటర్ చూసి వేసుకోవాలి. దీనికి two glass of water add చేసుకుంటాను. విజిల్ వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తాను. సో ఈ ఎర్రపప్పు చెప్పాను కదా, అక్కడ పెట్టేద్దాం. ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో అప్పటికప్పుడు పెట్టేస్తే టెన్షన్ ఉండదు కదా. ఇది ఇడ్లీ రవ్వ అండ్ మినపప్పు. సో ఇక్కడ వరకు వచ్చేసింది. Everyday weekly two three times వాడుతూ ఉంటాం కదా. సో ఇది రీఫిల్లింగ్ చేయాలి. పప్పు ఎక్కడి వరకు వచ్చింది చూద్దాం. ఇంకా విజిల్ అయితే రావట్లే. రైస్ కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇది జస్ట్ మేము తినే just half an hour before cook చేసుకుంటాను. Maybe twelve thirty or one around ఆ టైంలో. ఇప్పుడు లెవెన్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంట్లో వర్క్ అయిపోయింది కదా, ఫ్రెష్ అయ్యి పూజ చేసుకోవాలి కదా. సో పప్పు రెడీగా ఉంటే రైస్ అయితే ఈజీగా పెట్టచ్చు, ఒక with in ten minutes cook అయిపోతుంది కదా. సో వింటర్ సీజన్ కాబట్టి వేడివేడిగానే తినాలి. ఆ టైం వరకు అయితే వెయిట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్ప్రింగ్ ఆనియన్ ఉంది కదా, సో పప్పులో వాడనుకొని ఇంకా ఇంకా ఫోర్ ఉన్నాయి కదా. ఇది ఈవినింగ్ కర్రీ చేసుకోవచ్చు, ఎగ్ కర్రీ అయినా ఓన్లీ టొమాటో కర్రీ అయినా చాలా బాగుంటుంది. లేకుంటే ఏ కర్రీలో వేసినా సూపర్గా ఉంటుంది స్ప్రింగ్ ఆనియన్. ఇది కీర అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టుకున్నాను, సలాడ్ చేద్దామని. ఇది సలాడ్ చేద్దామని తీసి పెట్టుకున్నాను.
ఇంకా యాపిల్, ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలకి యాపిల్, టొమాటోస్ ఎక్స్ట్రా ఉంటే ఇంట్లోనే పెట్టుకున్నాను. పైనాపిల్ అయితే చాలా హార్డ్ కదా, నాకు కట్ చేయడానికి కూడా రాదు. సో మా హస్బెండ్ వచ్చాక కట్ చేశాకనే పిల్లలు తింటారు ఇవి, నాకు అస్సలే రాదు ఇలా కట్ చేయాలి. సో ఇది పక్కకు పెట్టేస్తున్నాను. విజిల్స్ అయితే స్టాండ్లో ఉంది, మా పనామే వచ్చింది కదా, సో వాష్ చేసి వెళ్ళిపోయింది. ఈరోజు ఫ్రైడే కాబట్టి అంతా చుట్టూ వాష్ చేసేసరికి సరిపోయింది. సో లేట్ అవుతుంది, విజిల్స్ అయితే అయిపోయింది. యూనిఫామ్ అయితే మిగతా క్లాత్స్ అయితే మిషన్లో వేసాను. సో యూనిఫామ్ వాష్ చేయాలి తప్పదు, అదైతే మిషన్లో వేయలేము కదా. సో దానికైతే వాటర్ పడుతున్నాను. ఆఫ్టర్ that తర్వాత ఫ్రెష్ అయ్యాక కలుస్తాను.
ఏ ఏం చేస్తున్నావు విహు? వాటర్ తాగుతున్నావు? ఆమె తిన్నావా? ఆమె తిన్నావా? చూపి ఈ అను ఈ ఈ వావ్ రాబిట్.
ఈ పార్ట్ వన్ అయితే ఈ వ్లాగ్ ఇలా ఉందండి. సో పప్పు చేస్తున్నా కదా, సో ఫ్రై ఎలా చేస్తాను అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, ఎందుకంటే చాలా లెంతీగా అయిపోతుంది కదా వీడియో. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను కాబట్టి వెయిట్ చేయండి. Thanks for watching, thanks for subscribing.